సత్యనారాయణ స్వామికి జై.
పూజ నీళ్ళను కళ్ళకద్దుకోండి. పూజ నీళ్ళను కళ్ళకద్దుకోండి. ఓం కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ. గిరీష్ అల్లరి చేస్తుంది. అమ్మ, ఎవరి పిల్లలు వాళ్ళు అక్కడ అల్లరి చేయించకండి. వ్రతం ప్రారంభమైంది.
పూజ చేసినప్పుడు మాట్లాడి ప్రశాంతంగా కూర్చో.
సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతు ఏతే భూభర్గాः ఏతేషాం విరోధీనాం బ్రహ్మకర్మసమారభే శుభాభ్యుదయార్థ మేరో దక్షిణదిగ్భాగే కృష్ణా గోదావరి లక్ష్మీ నారసింహస్వామి క్షేత్రే వ్రతమందిరే దేవతా బ్రాహ్మణः వేదగోచరణ బ్రహ్మణः ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వ్యావహారిక స్వస్తి శ్రీ విశ్వావసునామ దక్షిణాయనే శరదృతౌ ఆశ్వయుజమాసే కృష్ణపక్షే శుక్లపక్షే షష్ఠ్యాం భానువాసరే సోమవాసరే నక్షత్రే శుభయోగే శుభకరణే మధ్యే విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః. నోముకునే దంపతులు అక్షతలు చేతిలో పట్టుకోండి అమ్మ. అందరూ నోముకునే దంపతులు ఇద్దరు అక్షతలు చేతిలో పట్టుకోవాలి అమ్మ. మీ యొక్క గోత్రము పేరు, మీ యొక్క ఇంటి పేరు, మీ పేరు మనసులో తలుచుకోండి. చేతిలో నీళ్లు పోసుకోండి. అక్షతలు నీళ్లు పీట ముందర వదిలిపెట్టండి. అమ్మ మాట్లాడద్దు. నేను చెప్పే రెండు అక్షరాలు అందరూ కూడా అనండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆధిభౌతిక ఆధిదైవిక తాపత్రయ భూమ్యంతరిక్ష దివ్య మహోత్పాత దుస్వప్న దుశ్శకున సూచిత సూచ్యమాన భూత భవిష్యత్ వర్తమాన కాలత్రయ పరకీయ మంత్ర యంత్ర తంత్ర విష శల్య మూలిక చూర్ణ ప్రయోగాది అభిచార క్రియాది దుష్ట అరిష్ట పరిహార ద్వారా సతతం శుభఫల ప్రాప్త్యర్థం మమ సమస్త ఆదిత్యాది నవగ్రహ దోష నివారణార్థం ఆదిత్యాది నవగ్రహ దేవత ఆనుకూల్యత సిద్ధ్యర్థం చింతిత మనోరథ సిద్ధ్యర్థం సత్యనారాయణ స్వామి యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజా కరిష్యే.
ఆరోగ్య ఐశ్వర్య
చేతిలో నీళ్లు పోసుకోండి అమ్మా. అక్షతలు నీళ్లు పీట ముందర వదిలిపెట్టండి. నీళ్ల చెంబుకు కుంకుమతో బొట్టు పెట్టండి. దాని లోపల అక్షతలు వేయండి. ఒక పుష్పము వేయండి. నీళ్ల పుష్పము చేత పూజ నీళ్లు పూజా వస్తువులపైన పీట పైన మీ పైన పూజ నీళ్లు చల్లాలి, చల్లుకోవాలి. ఆయాంతు దేవ పూజార్థం దుర్గక్షయకారకాః గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి ఉదరే సింధు కావేరీ తుంగభద్రా చ గౌతమీ చ గోదావరి భాగీరథీ విఖ్యాతాः పంచగంగాः ప్రకీర్తితాः కలశోదకేన పూజా కర్యాని దేవమాత్మానం ప్రోక్ష్య గణాధిపతిం సంపూజయతు ధ్యానం. అక్షతలు పువ్వులు చేతిలో పట్టుకోండి. తమలపాకులు ఒక్కలు ఖర్జూర పండ్లను నవగ్రహాలు గణపతి అంటారు. వాటిపైన అక్షతలు పూలు పెట్టి నమస్కారం చేయండి. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఆదిత్యాయ ధూమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. పువ్వుతో నీళ్లు చల్లండి. గణపతి నవగ్రహాలకు పసుపు కుంకుమ వేసి పూలు పెట్టండి. ఓం జపాకుసుమసంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిపురభావర్ధం సంభవం నమామి భూషణం ధరణీ.
విద్యుత్కాంతిసమప్రభం కుమారం విఘ్నహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ప్రియంగులికాశ్యామం రూపేణ వసంతం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. దేవానాం చ ఋషీణాం చ గురుపాం చ సన్నిభం బుద్ధిమంతం త్రిలోకైకం తం నమామి బృహస్పతిం హిమకృతరుణాలాభం దైత్యానాం పరం గురోం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండసంభూతం తం నమామి శనైశ్చరం. అర్ధకాయం మావికం చంద్రాదిత్యవర్ధనం త్రిముఖాగర్భసంభూతం తం రాహుం ప్రణమామ్యహం. బలార్కృతంగారం తారకాగ్రహమస్తకం రుద్రం రౌద్రాత్మకం భైరవం తం కేతుం ప్రణమామ్యహం. భక్తులారా, అక్షతలు పువ్వులు చేతిలో పట్టుకోండి, చేతులు జోడించుకోండి, కళ్ళు మూసుకోండి. ఆ గణపతి నవగ్రహాలకు ఒకసారి ప్రార్థించండి. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఏకదంతం మహాకాయం సప్తగాత్రం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం శ్రీ మహాగణాధిపతి ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. వేయండి. నవగ్రహాల మీద, గణపతి మీద అక్షతలు పూలు నమస్కారం చేయండి. పువ్వులు పెట్టండి గణపతికి, నవగ్రహాలకు పసుపు కుంకుమ వేసి పువ్వులు పెట్టండి. గంధం చిలకరించండి నవగ్రహాల పైన. ఓం సోమ సూర్యగ్రహాన్ని బుధాన్ని గణాధిపాయ సూర్యగ్రహాయ నమః, చంద్రగ్రహాయ నమః, అంగారగ్రహాయ నమః, బుధగ్రహాయ నమః, బృహస్పతిగ్రహాయ నమః, శుక్రగ్రహాయ నమః, శనిగ్రహాయ నమః, కేతుగ్రహాయ నమః. పీట పైన ఉన్న ఒక్క అరటి పండుకు కొద్దిగా పొట్టు తీసి నీళ్లు చల్లి ఆ గణపతికి, నవగ్రహాలకు ఆ పండు నైవేద్యం పెట్టుకోండి. ఉదకం ప్రోక్ష్యామ సాధ్యామ ప్రథమాత్మయమావం ద్వితీయాత్మయమావం తృతీయాత్మయమావం చతుర్థాత్మయమావం పంచమాత్మయమావం నైవేద్యం నివేదయామి. తాంబూల పూజాం సమర్పయామి. భక్తులారా, మీ చేతిలో ఉన్న అక్షంతలు పూలు గౌరమ్మ మీద చేతులు జోడించుకోవాలి, అక్షతలు పూలు పట్టుకోవాలి. ఒకసారి భగవంతుడిని రూపం ఏదైతే ఉన్నదో ఎదురుగా ఆ రూపం మన మనసులో తెచ్చుకోవాలి. కళ్ళు మూసుకోవాలి, భక్తిగా నమస్కారం చేసుకోండి.
అందరూ సత్యనారాయణ దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మీ చేతిలో ఉన్న అక్షంతలు పూలు గౌరమ్మ పైన, కలశం పైన, స్వామివారి పటం దగ్గర ఉన్న పాదాల పైన పెట్టి నమస్కరించండి అమ్మా. భక్తులారా, పంచామృతం 5 సార్లు చల్లండి, పూజ నీళ్ళను 3 సార్లు చల్లండి. ఓం జ్యోతిషాదం ప్రౌఢమాంగళస్థమోకారాఖ్యం విష్ణుమావాహయామి. గర్భత్రిమూలే గుడివేద మధ్యే సింహాసనం తనమయం విచిత్రం విచిత్ర వస్త్ర మృతమచ్యుత ప్రభో పురాణలక్ష్మీ ధరణీ సమన్విత రత్నసింహాసనం సమర్పయామి. నారాయణ నమస్తే.